ఫ్రెండ్స్, మనిషి జీవితంలో కష్టాలు, అవమానాలు, మోసాలు, మరెన్నో కఠిన పరిస్థితులనైనా భరించగలడు. కాని దగ్గర వాళ్ళు ఎవరైనా అతన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినప్పుడు అది అతనికి ఎంతో బాధను కలిగిస్తుంది. నిజం చెప్పాలంటే జరిగిన అవమానం కంటే ఎక్కువ నొప్పి కలిగించేది మన ఉనికిని పూర్తిగా తనకు బాగా కావాల్సిన వారే వద్దనుకున్నప్పుడు. అందుకే ఉరుకుల పరుగుల ఈ ప్రపంచంలో ఇగ్నోర్ చెయ్యడమనేది కేవలం అవసరం మాత్రమే కాదు, అత్యంత ముఖ్యమైన ఆయుధం కూడా. అందుకే ఈరోజు ఈ వీడియోలో ఇగ్నోర్ ఎందుకు చెయ్యాలి, ఎలాంటి టైంలో చెయ్యాలి, ఎవర్ని చెయ్యాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మా వీడియోల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, దానికి చాలా ధన్యవాదాలు. కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు మరింత అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి చూడండి. మనం ప్రతిరోజూ ఎన్నో ప్రతికూలతలతో, మరెన్నో టెన్షన్లతో అనవసర వివాదాల్లో చిక్కుకుంటాం. మన చుట్టూ ఉన్నవాళ్లు మనల్ని రచ్చగొట్టడానికి నిరంతరం ఏదో విధంగా ప్రయత్నిస్తూనే ఉంటారు. మన శక్తిని, ఓపికను నిర్వీర్యం చెయ్యడానికి ఏదో విధంగా ప్రయత్నిస్తారు. ఒకవేళ అలాంటి సమయంలో మీకు అప్పుడు వారిని ఎలా ఇగ్నోర్ చెయ్యాలో తెలియకపోతే మీరు నెమ్మదిగా మీ అసలైన శక్తి నుంచి దూరమైపోతారు. కాని ఈ కళలో నిపుణుడైన వ్యక్తి మాత్రమే జీవితంలో నిజమైన ఆటగాడవుతాడు. అతను మాత్రమే తనని తాను కాపాడుకుంటూ చివరికి గమ్యాన్ని చేరుకుంటాడు. ప్రపంచంలోని ఈ గుంపు నుంచి వేరుపడి తన గుర్తింపు చాటుకుంటాడు. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను పది అతి ముఖ్యమైన రివర్స్ టెక్నిక్స్. జీవితంలో అసలు ఎందుకు ఇగ్నోర్ చెయ్యాలో మీకు నేర్పిస్తాయి. అసలు ఎవరినైనా ఇగ్నోర్ ఎందుకు చెయ్యాలి? ఇగ్నోర్ అంటే ఏమిటి? ఎదుటివారు ఏమన్నా మౌనంగా ఉండటం లేదా సమాధానమివ్వకపోవటం ఇగ్నోర్ చెయ్యడం కాదు. ఎదుటి వ్యక్తి ఎంత పెద్ద వ్యక్తైనా, ఎంత ఈగో ఉన్న వ్యక్తైనా అతన్ని ఇగ్నోర్ చేస్తే లోలోపల కుమిలిపోయి మానసికంగా ఇబ్బంది పడతాడు. తనతో తానే పోరాటం మొదలెడతాడు. ఇది ఒక నిజమైన సైకలాజికల్ వెపన్. గొడవ లేకుండా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎదుటి వ్యక్తిని నిలువునా కదిలించే మార్గం. chanakya ఇలా చెబుతాడు, శత్రువుతో నేరుగా పోరాటానికి దిగటం మూర్ఖత్వం. ఇలా చెయ్యడమంటే అది శత్రువుని గొప్పగా చెయ్యడమే. జరిగిన అవమానం మనిషికి బాధ కలిగిస్తుంది. కానీ ఎవరైనా మనల్ని పూర్తిగా ఇగ్నోర్ చేసినప్పుడు ఆ నొప్పి వంద రెట్లు ఎక్కువవుతుంది. ఈ కళ నేర్చుకుంటే జనాలు మీ వెనకాలే వస్తారు. ఈ లోకంలో కొంతమంది జనాలు ప్రతి విషయానికి అతిగా రియాక్ట్ అవుతూ ఉంటారు. జీవితంలో వాళ్ళు ఏమాత్రం ఎదగరు. నిరంతరం చిన్ని నా పొట్టకు శ్రీరామ రక్ష అనుకుంటూ జీవితాన్ని అలా జీవిస్తూ ఉంటారు. ఆ గుంపు ప్రతి చిన్న విషయానికి అతిగా రియాక్ట్ అవుతూ ప్రతి గొడవలోకి దిగి తమ శక్తిని, సమయాన్ని వృధా చేసుకుంటారు. మీరు కూడా అటువంటి గుంపులో ఉంటే వెంటనే బయటకు రండి. ఆ వేరుపడటమే మిమ్మల్ని విజయం వైపు తీసుకెళుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ఇగ్నోర్ కళని నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయం అర్థమవుతుంది. Technique number one, psychological weapon. మనిషికి నొప్పి అతనిలోని ఈగోకి గాయం తగిలినప్పుడు వస్తుంది. కానీ ఎవరైనా అతన్ని పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నప్పుడు ఆ గాయం అత్యంత లోతుగా మారుతుంది. ఊహించుకోండి, మీరు ఒక వ్యక్తికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఎప్పుడు వారికి అందుబాటులో ఉండి వారి చిన్న చిన్న అవసరాలకు కూడా వెంటనే పరిగెత్తుకొస్తున్నారనుకోండి, అప్పుడు క్రమంగా మీరు అతనికి ఏమాత్రం స్పెషల్గా అనిపించరు. ఇంకా నిజం చెప్పాలంటే ఒకరోజు వచ్చేసరికి అదే వ్యక్తి మీ ఉనికి వల్ల ఎంతో ఇబ్బంది పడతాడు. మీ వాల్యూ అతనికి అర్థం కాదు. పైగా వారి దృష్టిలో మీరు మరింత చులకన అయిపోతారు. ఎక్కడ నీకు గౌరవం లేదో అక్కడికి నువ్వు అసలు వెళ్లకు. నీకు ఏమాత్రం వాల్యూ ఇవ్వని వ్యక్తి దగ్గర ఉండటమంటే నిన్ను నువ్వు బలహీనం చేసుకోవడమే. ఇక్కడే ఈ అద్భుతమైన సైకలాజికల్ ఆయుధం ఇగ్నోర్ పనిచేస్తుంది. దీన్ని ఉపయోగించాల్సిన సమయం ఎప్పుడంటే ఎదుటి వ్యక్తి మీ వాల్యూ మర్చిపోయినప్పుడు, మీ ఉనికి అతనికి చాలా సహజంగా అనిపించినప్పుడు. ఆట మార్చేయండి. ఆ వ్యక్తిని పూర్తిగా విస్మరించడం మొదలుపెట్టండి. మీ జీవితాన్ని ఇంకా బిజీగా, ఇంకా ఇంట్రెస్టింగ్గా చేసుకోండి. అతనికి అనిపించాలి మీ జీవితంలో అతని ఉనికి ఏమాత్రం అవసరం లేదని, అతను మీ జీవితంలో ఉన్నా లేకపోయినా మీకు ఏమీ తేడా లేదని అతను ఫీల్ అవ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే మొదటి కొద్ది రోజులు అతను అహంకారంతో, కోపంతో ఉంటాడు. ఇంకొక క్షణంలో అతను వాళ్ల తిరిగి నా దగ్గరకు వస్తారని, మాట్లాడతారని ఎంతగానో ఎదురుచూస్తాడు. కానీ ఇక్కడే నిజమైన టెస్ట్ ఉంటుంది. మీరు మీ నియమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు. ఏం జరిగినా పూర్తిగా మౌనంగా ఉండాలి. అతని జీవితంలో ఎంత పెద్ద ఈవెంట్ జరిగినా, అతను బాధలో ఉన్నా, సంతోషంలో ఉన్నా మీ ఉనికిని ఎక్కడా చూపించకూడదు. గుర్తుంచుకోండి, ఈ సైలెన్స్ అతనికి పెద్ద శత్రువవుతుంది. నెమ్మదిగా అతను ఆలోచించడం మొదలెడతాడు. నేను ఏం తప్పు చేశాను, ఇప్పుడితను నన్ను పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నాడు? ఈ ప్రశ్నలు అతన్ని లోలోపలే కుమిలిపోయేలా చేస్తాయి. చాణక్యుడు చెప్పినట్టు మూర్ఖుడిని నోటితో ఓడించడం కంటే మౌనంతో ఓడించడం ఉత్తమం. గొడవపడటం కంటే మీరు మాట్లాడకపోవడమే ఎదుటి వ్యక్తిని లోపల నుంచి బలహీనం చేస్తుంది. అతను గర్విష్టి అయితే మొదట్లో మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ నిజమేంటంటే ఎంత పెద్ద అహంకారంతో ఉన్న మనిషి యొక్క అతిపెద్ద బలహీనత ఏంటంటే అందరూ తనని గుర్తించి ప్రాధాన్యత ఇవ్వాలి, గౌరవించాలి అని. మీరు అతని వైపు వెళ్లడం మానేసినప్పుడు, అతనికి ప్రాధాన్యత ఇవ్వడం మానేసినప్పుడు అతను ఏదో కోల్పోయినట్టు ఫీలవుతాడు. అక్కడ్నుంచే నిజమైన ఆట మొదలవుతుంది. అతను తనలో తాను ఇలా ఆలోచిస్తాడు, ఇప్పుడు నేనే ఈ వ్యక్తి వైపు వెళ్ళాలి, నేనే ప్రయత్నం చేయాలి. అక్కడే అతని గర్వం అణిగిపోతుంది. నీ ఇగ్నోర్ యొక్క శక్తి పనిచేయడం మొదలుపెడుతుంది. టెక్నిక్ నంబర్ రెండు, సాదాసీదాగా ఉండటం మనల్ని నాశనం చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ లోకంలో ఎవరైనా అందర్నీ కళ్ళు మూసుకొని గుడ్డిగా నమ్మి అందరి మంచి గురించి ఆలోచిస్తూ ఉంటే వాళ్లు దాన్ని అలుసుగా తీసుకుంటారు. నెమ్మదిగా వాళ్లు మీలో ఉన్న ఆ మంచితనాన్ని ఓ బలహీనతగా భావిస్తారు. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ తమ లాభం కోసమే ఆలోచిస్తారు. మీరు వాళ్ళకి ఉపయోగపడినంత వరకు వాళ్లు మీతో ఉంటారు. మీరు పొరపాటున నో అనడం మొదలు పెట్టగానే వాళ్లు మారిపోతారు. కాబట్టి సమయం మీ చేతిలో ఉన్నప్పుడే ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అందరికోసం మంచిగా ఉండటం మీ లక్ష్యం కాదు. మీరు అందర్నీ సంతోషపెట్టే ప్రయత్నం చేస్తూ పోతే వాళ్ళు మిమ్మల్ని ఉపయోగించుకునే వస్తువుగా భావిస్తారు. మీరు పూర్తిగా నాశనమయ్యేంత వరకు ఉపయోగించుకుంటారు. అదే మీరు ఒక్కసారి మీకోసం గట్టిగా నిలబడితే ఇతనికి యాటిట్యూడ్ వచ్చింది అంటారు. కానీ నిజానికి అది యాటిట్యూడ్ కాదు, అది సెల్ఫ్ రెస్పెక్ట్. ఇక్కడే మీరు నేర్చుకోవాల్సింది ఇగ్నోర్ చేయడం. మీ మానసిక శాంతిని దెబ్బతీసే వ్యక్తులను, వాళ్ల మాటలను, పరిస్థితులను ఏమాత్రం పట్టించుకోకూడదు. చాణక్యుడు చెబుతాడు, ప్రజల మాటల్ని అతిగా పట్టించుకుంటే, అవే నిజమని బలంగా నమ్ముతూ ఉంటే నువ్వు ఎన్నటికీ నీ లక్ష్యం చేరుకోలేవు. కాబట్టి మౌనంగా ఉండు, నీ పనిని చేసుకుంటూ ముందుకు సాగిపో. ఎవరైనా నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నా, నిన్ను ఇగ్నోర్ చేస్తున్నా నువ్వు ఏమాత్రం మాట్లాడకు. సమాధానమివ్వడం ద్వారా నీ శక్తిని వృధా చేసుకోకు. అలాంటి వారిని ఇగ్నోర్ చేయడమే ఉత్తమ మార్గం. టెక్నిక్ నంబర్ త్రీ, మీ సైలెన్స్ ఎదుటి వ్యక్తి మనస్సులో తుఫాను సృష్టిస్తుంది. ఇంతకాలం తనని తాను బలవంతుడిగా భావించిన వ్యక్తి ఇప్పుడు తనని తాను ఇలా ప్రశ్నించుకోవడం మొదలెడతాడు. నేను ఏం చేశాను? ఇతను ఎందుకు నన్ను పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నాడు? అతని మనసులో మీ సైలెన్స్ కి సమాధానాలు ఉండవు. ఇదే మీ అతిపెద్ద ఆయుధం. ఈ సైలెన్స్ అతని మనసుని లోపల నుంచి దహిస్తుంది. అలాంటి చోట మీరు గొడవ చేస్తే అతనికి సమాధానమిచ్చే అవకాశమిస్తున్నట్టు. కానీ మీరు పూర్తిగా శాంతంగా ఇగ్నోర్ చేస్తే అతను తన మనసులోని ప్రశ్నల వలయంలో చిక్కుకుపోతాడు. ఇదే నిజమైన శిక్ష. చాణక్యుడు వంటి మహానుభావులు కూడా ఇదే వ్యూహం చెప్పారు. యుద్ధం ఎప్పుడూ కత్తితోనే జరగదు. కొన్నిసార్లు మన మౌనం కూడా పదునైన ఆయుధంగా మారుతుంది. ఎవరైనా మీతో ఆటలాడుతున్నారని, మీ వెనకాల ఎగతాళిగా మాట్లాడుతున్నారని తెలిస్తే గొడవ చేయడం కంటే వాళ్లని ఇగ్నోర్ చేసి మీలో మరింత ఆత్మశక్తిని నింపుకోండి. మీ మౌనం అతని మనసులో యుద్ధం మొదలెడుతుంది. అతను తనతో తాను పోరాడుతాడు. టెక్నిక్ నంబర్ నాలుగు, వదిలేయడం నేర్చుకో, అప్పుడే పైకి ఎగురుతావు. ఫ్రెండ్స్, జీవితంలో ఎదగడానికి అతి ముఖ్యమైన విషయమేంటి? చాలామంది కష్టపడటం, ధైర్యం, టైం మేనేజ్మెంట్ అంటారు. కానీ నిజంగా పైకి ఎదగాలంటే ముందు వదిలేయడం నేర్చుకోవాలి. వినడానికి వింతగా ఉందా? కానీ ఇదే సత్యం. chanakya niti కూడా ఇదే బోధిస్తోంది. ఎవరైతే జీవితంలో ప్రతి చిన్న విషయాన్ని పట్టుకొని ఉంటాడో అతను ఎన్నటికీ ఎదగలేడు. ట్రైన్ లేదా టాక్సీలో ప్రయాణిస్తుంటే బ్యాగ్ నిండా సామాన్లు తీసుకెళ్తాం కదా, కానీ ఫ్లైట్ ఎక్కాలంటే బాగా ఆలోచించి ప్యాక్ చేయాలి. ఎందుకంటే బరువు ఎక్కువైతే పైకి ఎగరలేం. అదేవిధంగా మీ మనస్సు, హృదయం బరువుగా ఉంటే మీరు ఎన్నటికీ పైకి ఎదగలేరు. గత కోపాలు, బాధలు, అవసరం లేని విషయాలు వాటన్నిటినీ వదిలేయండి. చాణక్యుడు ఇలా చెబుతాడు, ప్రతి విషయాన్ని మనసులోకి తీసుకుంటున్న వ్యక్తి ఎన్నటికీ మనశ్శాంతిగా అసలు జీవించలేడు. కాబట్టి చిన్న చిన్న విషయాల్ని ఇగ్నోర్ చేయడం, మీకు ఏమాత్రం పనికిరాని విషయాలను వదిలేయడం నేర్చుకోండి. మీరు ఎంత తేలికగా ఉంటారో అంత ఎక్కువ ప్రశాంతంగా ఉంటారు. టెక్నిక్ నంబర్ ఐదు, నో చెప్పడం నేర్చుకో, లేకపోతే జనం నిన్ను వాడుకుంటారు. చాలామంది మొహమాటంతోని, సిగ్గుతోని ఎదుటివారు ఏం చెప్పినా అవును అని చెప్పడం అలవాటు చేసుకుంటారు. ఇతరులకి సహాయం చేయడం ద్వారా తాము మంచి మనిషి అవుతున్నామని భావిస్తారు. కానీ అదే అలవాటు వాళ్ళకి చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఎప్పుడూ అందరి మాట విని అందరి బాధ్యతలు మోస్తూ పోతే ఏదో ఒకరోజు అలసిపోయి ఎంతగానో విసిగిపోతారు. chanakya niti కూడా ఇదే చెబుతోంది. సమయం వచ్చినప్పుడు స్పష్టంగా నో అని చెప్పలేని వ్యక్తి ఇతరుల చేతిలో కీలు బొమ్మ అవుతాడు. కాబట్టి మీ హద్దులు నిర్ణయించుకోండి. ఇతరులు మీ మంచితనాన్ని దుర్వినియోగం చేస్తున్నప్పుడు శాంతంగా నో అని ఇగ్నోర్ చేయడం నేర్చుకోండి. టెక్నిక్ నంబర్ ఆరు, కొంచెం బయటివాడిలా ఉండు. ఇతరుల మాటలు తక్కువ విను. ఈరోజు ప్రపంచంలో మనం చాలా వింటాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, మన గురించి ఇతరులు ఏం మాట్లాడుతున్నారో వినడం నుంచి కొంచెం దూరంగా ఉండటం ఎంత ముఖ్యమో? చాలా మంది అటువంటి విషయాలు వినడానికి ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. కానీ నిజమేంటంటే మీరు ప్రతి మాట వినడానికి పుట్టలేదు. కొంచెం బయటి దృష్టితో మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎవరైనా మీ గురించి ఏదైనా అంటే దాన్ని ఇగ్నోర్ చేయడం ద్వారా మీరు బలంగా మారుతారు. టెక్నిక్ నంబర్ ఏడు, మీ జీవితం యొక్క ప్రతి పేజీని తెరవకండి. కొంచెం రహస్యంగా ఉండండి. ఈ రోజుల్లో మనం అందరం ఒక పెద్ద తప్పు చేస్తాం. మన జీవితం గురించి ప్రతి విషయం అందరికీ చెప్పేస్తాం లేదా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాం. కానీ మీరు పూర్తి జీవితాన్ని ఇతరుల ముందు పెట్టగానే మీ వాల్యూ మీకు తెలియకుండానే తగ్గిపోతుంది. chanakya చాలా స్పష్టంగా అన్నాడు, ప్రతి ప్లాను, ప్రతి మాట అందరికీ చెప్పకు. ఒకరోజు వాళ్లే నీ మాటలను దుర్వినియోగం చేస్తారు. కాబట్టి మీ జీవితాన్ని కొంచెం రహస్యంగా ఉంచుకోండి. మీ గురించి అందరూ తెలుసుకోలేనప్పుడు వాళ్ల మనసులో మీ పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి కంటే కొంచెం రిజర్వ్డ్గా ఉండే వ్యక్తి ఎక్కువ గౌరవాన్ని పొందుతాడు. టెక్నిక్ నంబర్ ఎనిమిది, మీ అటెన్షన్ని పెంచుకో. అదే నీ అతిపెద్ద శక్తి. ఫ్రెండ్స్, ఈరోజు ప్రపంచంలో డబ్బు అనేది అతిపెద్ద శక్తి అని అనుకుంటారు. కానీ నిజమేంటంటే నీ అటెన్షన్ అన్నిటికన్నా విలువైనది. నీవు దృష్టి పెట్టిన దానికే నీ మనసులో ఎక్కువ స్థానం దొరుకుతుంది. అటెన్షన్ ఇవ్వడం కూడా ఒక కరెన్సీ లాంటిది. దీన్ని జాగ్రత్తగా ఖర్చు చేయాలి. chanakya అన్నాడు, ఎక్కడ నీకు లాభం లేదో అక్కడ అటెన్షన్ పెట్టకు. మౌనంగా ఉండటమే మంచిది. అనవసర వ్యక్తులు, అనవసర వివాదాలను ఇగ్నోర్ చేసి కేవలం నీ లక్ష్యం మీద, నీ అభివృద్ధి మీద దృష్టి పెట్టు. అప్పుడే నీ వాల్యూ ఆటోమేటిక్గా పెరుగుతుంది. నీ అటెన్షన్ అందరికీ సులభంగా దొరకనప్పుడు జనం నిన్ను సీరియస్గా తీసుకుంటారు. తామే నీ వెనక వస్తారు. ఇవన్నీ కలిపి చెప్పాలంటే ఇగ్నోర్ చేయడమంటే కేవలం మౌనంగా ఉండటం మాత్రమే కాదు, ఇది ఒక మైండ్ గేమ్. ఈ ఆట గెలిచిన వ్యక్తి ఈ లోకాన్ని కూడా సులభంగా గెలవగలడు. ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడుకున్న ఈ పది టెక్నిక్స్ కేవలం మాటలు మాత్రమే కాదు, ఇవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే సైలెంట్ రెవల్యూషన్. గుర్తుంచుకోండి, ఇకపై ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసినప్పుడు, మీ వాల్యూని మర్చిపోయినప్పుడు, మీ శక్తిని దోచుకునే ప్రయత్నం చేసినప్పుడు మీరు గొడవ చేయనక్కర్లేదు, ఏడవనవసరం లేదు, అరవనవసరం లేదు. కేవలం ఒక్కటే చేయండి, పూర్తిగా ఇగ్నోర్ చేయండి. మీ సైలెన్స్తోనే వాళ్ళని లోపల నుంచి కుళ్ళబెట్టండి. ఎందుకంటే మీ అటెన్షన్ మీ అతిపెద్ద ఆస్తి, మీ సైలెన్స్ మీ అతిపెద్ద ఆయుధం, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీ అతిపెద్ద గౌరవం. వాళ్ళు మిమ్మల్ని కోల్పోయిన తర్వాత తెలుస్తుంది మీరు ఎంత విలువైన వారు అని. అప్పటికీ మీరు వారికంటే ఎత్తున ఉంటారు. అప్పుడు వాళ్ళు కిందకు చూస్తూ ఆలోచిస్తారు, అతనిప్పుడు ఎక్కడున్నాడు అని. కాబట్టి ఫ్రెండ్స్, ఇకపై రియాక్ట్ అవ్వడం మానేయండి. రెస్పెక్ట్ కమాండ్ చేయడం మొదలుపెట్టండి. ఇగ్నోర్ చేయడం నేర్చుకోండి. ఎందుకంటే silent people are not weak, they are next level. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay silent, stay powerful, stay unstoppable. Take care.